So welcome back to Karthik Bio Academy YouTube channel. So ఈ వీడియోలో మనం ప్రస్తుతానికి ఏపీలో ఉన్నటువంటి అంశాలను ఒకసారి పరిశీలిస్తే ప్రస్తుతానికి అయితే డిఎస్సి నోటిఫికేషన్ రావటం జరిగింది. ఫార్టీ ఫైవ్ డేస్ టైం అయితే ఇవ్వటం జరిగింది. అది ఎగ్జామ్ షెడ్యూల్ కూడా ఇచ్చారు. సో మరి తర్వాత కొన్ని విషయాలు మాట్లాడదాము. ప్రస్తుతానికైతే మనకి ఏపీలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు కావచ్చు, అదేవిధంగా మనకి T G T science, T G T biological science, P G T biological science అంటే బయాలజీ పర్పస్లో ఉన్నటువంటి అన్ని ఎగ్జామ్స్కి సంబంధించి మెథడాలజీ ఎలా ప్రిపేర్ అవ్వాలి, మెథడాలజీ అనేది మెథడ్ అనేది ఏ విధంగా ప్రిపేర్ అయితే ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయవచ్చు అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో ఒకసారి మీకు చెప్తాను. దయచేసి మీరు ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయవద్దు, ఎందుకంటే మనం వీడియో చేసి చాలా రోజులైంది. ప్రస్తుతానికి ఏపీలో ఉన్నటువంటి డిఎస్సి నోటిఫికేషన్ దృష్ట్యా ఏం చేశానంటే మనకి కార్తీక్ బయో అకాడమీ యాప్ ఉంది. ఆ యాప్లో మీరు ఒకసారి విజిట్ చేయండి. మనకు కావాల్సినటువంటి కోర్స్ అయితే అందుబాటులో ఉంది. ఆ క్లాసెస్ అన్నీ కూడా నేను చేసి అప్లోడ్ చేశాను. ఇంకా మళ్ళీ మళ్ళీ కొత్త వీడియోస్ అయితే రావు. ప్రస్తుతానికి ఈ యాప్ని ఉపయోగించుకోండి. కార్తీక్ బయో అకాడమీ యాప్లో మనకి కొన్ని కోర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. దాంతోపాటు వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి కార్తీక్ బయో అకాడమీ యాప్లో మీ ప్రొఫైల్ పిక్చర్ కింద మనకి ఫ్రీ మెటీరియల్ అనేటువంటి ఆప్షన్ ఉంటుంది. ఈ డిఎస్సి అయ్యేంత వరకు మీరు ఆ యాప్ని అంటే ఆ యాప్లో ఉన్నటువంటి ఈ ఫ్రీ మెటీరియల్ అనేటువంటి ఒక ఆప్షన్ని గమనిస్తూనే ఉండాలి. ఎందుకంటే నాకు టైం ఉన్నప్పుడు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కానీ మెథడ్ పరంగా కావచ్చు, కంటెంట్ పరంగా కావచ్చు, ఏదైనా దాంట్లోనే అప్లోడ్ చేసేస్తాను. మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రీగానే. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా ఆ కార్తీక్ బయో అకాడమీకి చూపిస్తాను. మరి కార్తీక్ బయో అకాడమీ యాప్లో ఉన్నటువంటి ఒకసారి ఈ యొక్క ఇంటర్ఫేస్ అయితే మనకి కార్తీక్ బయో అకాడమీలా వస్తుంది. మీరు ఎప్పుడూ కూడా ఏం చేస్తారంటే కార్తీక్ బయో అకాడమీ యాప్లో ఈ త్రీ స్టార్ ఒకసారి ఈ త్రీ డాట్స్ చేస్తే మనకి దీంట్లో ప్రొఫైల్ పిక్చర్ కింద మనకి third option sorry second option ఉంటుంది, ఆ ఫ్రీ మెటీరియల్. సో ఈ ఫ్రీ మెటీరియల్లో మనకి కావలసినటువంటి మెటీరియల్ అంతా కూడా దీంట్లో అందుబాటులో ఉంటుంది. దయచేసి మనం అమౌంట్కి ఈ మెటీరియల్ అయితే పెట్టట్లేదు, ఫ్రీగానే ఇస్తున్నాము. చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ దీంట్లో ఉంది. ప్రీవియస్ పేపర్లు ఉన్నాయి. రీసెంట్గా RC Sharma మెథడ్ పర్పస్లో unit one object bit bits అన్ని కూడా అప్లోడ్ చేశాను. అదేవిధంగా ఇంటర్మీడియట్ తెలుగు మీడియంలో ఉన్నటువంటి నాలుగు సబ్జెక్టులు first year botany zoology, second year botany zoology ఇవన్నీ కూడా షార్ట్ మెటీరియల్ కూడా దీంట్లో అప్లోడ్ చేశాను. మీరు డిఎస్సి అయ్యేంత వరకు మీరు ఎక్కడ కోచింగ్ తీసుకున్నా, మరి ఏ ఛానల్ మీరు ఫాలో అవుతున్నా, ఎక్కడ ఏం చేసినా దయచేసి ఈ ఫ్రీ మెటీరియల్ అనేటువంటి ఆప్షన్ని యాప్లో ఒకసారి గమనిస్తూ ఉండండి. నేను ఏమైనా అప్లోడ్ చేస్తే ఆ విషయం మీకు తెలియచేస్తాను. ప్రస్తుతానికి మనం ఈరోజు నేను చెప్పే ముఖ్యమైన విషయం ఏంటంటే RC Sharma book మొత్తానికి అప్లోడ్ చేసేసాను. దీంట్లో ఫ్రీగానే టెక్స్ట్ బుక్ మొత్తం ఎక్కడైతే అవసరం ఉంటుందో, ఇది అండర్లైన్ చేసుకోండి, ఎక్కడైతే మనకి అవసరం ఉంటుందో అవన్నీ కూడా మనకి అప్లోడ్ చేయడం జరిగింది. ఫోల్డర్ పేరు వచ్చేసి RC Sharma book అని చెప్పేసి ఫోల్డర్ పెట్టాను. RC Sharma book PDF అని చెప్పేసి ఫోల్డర్, దీంట్లో అన్నీ ఉంటాయి. RC Sharma book అయితే దీంట్లో అప్లోడ్ చేశాను, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత నిన్నేం చేశానంటే, ఎస్టర్డే ఏం చేశానంటే యూనిట్ వన్ సంబంధించి English medium methodology based on the R C Sharma modern science teaching బుక్ని ఆధారంగా చేసుకొని యూనిట్ వన్లో ఉన్నటువంటి ఆబ్జెక్టివ్ బిట్స్ నేను రాసి దీంట్లో అప్లోడ్ చేశాను. కాబట్టి మీరు డిఎస్సి అయ్యేంత వరకు బయాలజీ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ యాప్ ఉపయోగపడుతుంది.